Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే హైదరాబాద్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. తెలంగాణలోని అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏదైతే స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉందో దానిలో మనకు ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా మనము చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఎటువంటి ఫీజు అనేది లేదు. జీతం 40,000 వరకు ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. సో వాటికి సంబంధించి మనం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. అంతకన్నా ముందు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం చూడొచ్చు. సో చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో ఈ నోటిఫికేషన్ మనకు Professor Jayashankar Telangana State Agriculture University College of Community Science pjtsau Saifabad Hyderabad. So మనకి ఇది టెలిఫోన్ భవన్ దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్లో ఉన్న టెలిఫోన్ భవన్ బిర్లా టెంపుల్ దగ్గరలో ఉన్న ఈ కాలేజ్ లోపల మనకు teaching associate and full time basis కింద టెంపరీగా బీఎస్సీ సిసిఎస్సి అంటే కమ్యూనిటీ సైన్సెస్కి సంబంధించి, అదేవిధంగా ఎంఎస్సి హెచ్ఎస్సి కోర్సులకు సంబంధించి తీసుకుంటున్నారు. వీటికి సంబంధించి ఈ ఇంటర్వ్యూకి వాకిన్ ఇంటర్వ్యూ ఉంది. College of Community Science, Professor Jayashankar Telangana State Agriculture University, Saifabad, Hyderabad. So ఇది ప్యూర్లీ టెంపరీ బేస్ పైన కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. వీటికి సంబంధించి 26, 27 రెండు రోజుల్లో ఇంటర్వ్యూ అనేది ఉంది. వీటికి సంబంధించి teaching associate for department of ఆర్ఎంసిఎస్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. 26వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు ఇంటర్వ్యూ ఉంటుంది. Teaching associate for department of statistics సంబంధించి 26/6/2024 నాడు ఉదయం 11:30కు ఉంటుంది, ఒక వేకెన్సీ ఉంది. తర్వాత టీచింగ్ అసోసియేట్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇంగ్లీష్కి సంబంధించి మధ్యాహ్నం 2 గంటలకు 26వ తారీఖు నాడు ఒక వేకెన్సీ ఉంది. సో అదేవిధంగా మనకు teaching associate department of HDFS దీనికి సంబంధించి 3 గంటలకు ఉంది. సో అదేవిధంగా 27వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకి మనకు teaching associate for department of EECM 4 వేకెన్సీలు ఉన్నాయి. సో 27 నాడు 11 గంటలకి డిపార్ట్మెంట్ ఆఫ్ ఏపీటీఎక్స్. సో అదేవిధంగా 27వ తారీఖు 2 గంటలకి ఎఫ్డిఎన్టీ డిపార్ట్మెంట్లో 2 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి మనకు అర్హతలు చూసుకున్నట్లయితే ఎంఎస్సి హోమ్ సైన్స్ కానీ, ఎంఎస్సి స్టాటిస్టిక్స్, ఎంఎస్సి ఇంగ్లీష్ అంటే పీజీ కంపల్సరీగా ఆ పోస్ట్కి ఉండాల్సి ఉంటుంది. పిహెచ్డి, ఎంఫిల్, నెట్ వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఉంటుంది. కంప్యూటర్ ఆన్లైన్ క్లాసెస్ నిర్వహించడానికి కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీగా అవసరము. శాలరీస్ కనుక చూసుకున్నట్టయితే 45,000 రూపాయలు పిహెచ్డి ఉంటే 45,000 రూపాయలు నెలకిస్తారు. సో పిహెచ్డి లేకపోతే 40,000 రూపాయలు నెలకిస్తారు. వీటికి సంబంధించి మనకు పిహెచ్డి ఉన్న వాళ్ళకి, నెట్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. మనకు సెమిస్టర్ క్లాసెస్ 2024-25 అకాడమిక్ ఇయర్కి స్టార్ట్ అవుతాయి. వాటికి సంబంధించి తీసుకుంటున్నారు. సో చైర్మన్, కన్వీనర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన ఫైనలైజేషనే ఫైనల్గా ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో రెండు కాపీల బయోడేటా డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ కావచ్చు. అయితే బయోడేటాతో పాటుగా మనకు బయోడేటా ఫామ్లో కంపల్సరీగా name and address, qualification, date of birth, original degree certificates and mark sheets, so experience certificates తీసుకెళ్లాల్సి ఉంటుంది ఉంటే. సో అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉంటే అవి కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే వీటన్నిటితో పాటుగా so maximum original certificates and Aadhaar copy కంపల్సరీగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో బయోడేటా ఫామ్స్ కంపల్సరీ. అయితే వర్కింగ్ అవర్స్ వచ్చేసి కాలేజ్ వర్కింగ్ అవర్సే ఉంటాయి. సో ఎవరైతే అటెండ్ అవుతారో, ఇంటర్వ్యూకి అటెండ్ కావడానికి ఉన్నారో వాళ్ళు విర్చువల్ మోడ్ అయితే విర్చువల్ మోడ్ అనేది వన్ డే బిఫోర్ అక్కడ మనకు చెప్తే సో వర్చువల్లో అంటే ఆన్లైన్లో ఇంటర్వ్యూ అనేది తీసుకుంటారు. కాబట్టి ఎవరికైతే అర్హతలు ఉన్నాయో, ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఈ ఇంటర్వ్యూస్కి డైరెక్ట్గా అటెండ్ కావచ్చు. ఎటువంటి ఫీజు లేదు, ఎటువంటి పరీక్ష లేదు, కేవలం ఇంటర్వ్యూ ఉంది. ఇంటర్వ్యూ ఆధారంగానే మనల్ని సెలెక్ట్ చేసుకుంటారు. సైఫాబాద్ అయితే ఇది మన టెలిఫోన్ భవన్ పక్కనే ఉంటుంది, బిర్లా టెంపుల్ దగ్గరలో ఉంటుంది, సెక్రటరియట్ వెనకాలనే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది. అక్కడ లకడీ కపూల్ దగ్గరలో బస్ స్టాప్ దిగితే సరిపోతుంది. సో టెలిఫోన్ భవన్ పక్కకే ఉంటుంది ఈ ఇంటర్వ్యూ ప్లేస్ ఏదైతే ఉందో. సో దీనికి సంబంధించి మనకు 26, 27 రెండు రోజుల్లో ఇంటర్వ్యూస్ ఉన్నాయి. సో వాటికి సంబంధించి ఎవరెవరికైతే ఏ పోస్ట్ ఉన్నాయో వాళ్ళకి సంబంధించి ఆ రోజు ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చు. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి, నేను పూర్తిలో అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.